ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన అంతర్వేది సముద్ర తీరానికి అయితే రావడం జరిగిందండి. ఈ అంతర్వేది సముద్ర తీరంలో చాలామంది పర్యాటకులు ఒక విషపురుగు దాడి చేయడం వల్ల చాలామందికి శరీరంపై దద్దుర్లు లేదా బొబ్బర్లు వచ్చి ఆసుపత్రి పాలవుతున్నారని చాలామంది ఈ ప్లేస్కి అయితే రావడం తగ్గించారన్నమాట. అసలు ఆ జెల్లీ ఫిష్ ద్వారా దద్దుర్లు వస్తున్నాయా లేదా సీ డ్రాగన్ ఫిష్ వల్ల ఈ దద్దులు వస్తున్నాయని తెలుసుకోవడానికి మనం అయితే ప్రస్తుతం అయితే అంతర్వేది సముద్ర తీరానికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే చాలామంది పర్యాటకులు ఈ ప్లేస్ని రావడం తగ్గించారన్నమాట. ఎందుకంటే ఈ విషపురుగులు ఉన్నాయి ఏయో అని చాలామంది ఈ విషపురుగులు ఎలా ఉంటాయని తెలుసుకోవడానికి కొంతమంది చూడడానికి వస్తుంటే మరికొంతమంది ఇక్కడ ఏదో జరుగుతుందని ప్లేస్కి రావడం తగ్గించేశారన్నమాట. అసలు ఆ జెల్లీ ఫిష్ అనేది ఎలా ఉంటుంది లేదా సీ డ్రాగన్ ఫిష్ అనేది ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయడం జరిగింది. ఒకసారి ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత ఈ ప్లేస్లో అటువంటి జెల్లీ ఫిష్ కానీ సీ డ్రాగన్ ఫిష్ కానీ ఉన్నదేమో తెలుసుకోవచ్చు మనం. ఇవేనండి అందరూ.